నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri విద్యోపాసకులు శ్రీమతి jayaprada గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
పండగంతా మీలోనే ఉందే.
<laughs>
sankranti శుభాకాంక్షలు.
Thank you. Same to you. మీకు కూడా.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు.
పండగ అంటే చిన్నప్పటి నుంచి పండగ అంటే పెద్ద పండగ.
పెద్ద పండగ అంటే sankranti,
sankranti, భోగి, sankranti, కనుమ ఈ 3 కలిపితే పెద్ద పండగ.
అవును,
సో, ఆ పండగ అంటే ఒక ఆటోమేటిక్‌గా మనకొచ్చేస్తది.
చాలా ఇష్టం. చాలా
ఇష్టం. ఎక్కడున్నా మనం మన వైజాగ్.
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ? వైజాగ్. ఓ, అయితే ఇంకా అందంగా జరుగుతుంది ఆంధ్రాలో పండగ, నెక్స్ట్ లెవెల్ కదా.
చాలా అందంగా ఉంటుంది.
రైట్.
సో, బాగా పోటీలు, ముగ్గుల పోటీలని, తర్వాత వంటల పోటీలు, తర్వాత ఆడపిల్లలందరూ అలంకరణల పోటీలు, ఎవరెంత అందంగా లంగావోణీలు వేసుకుంటాం, ఎన్ని మంచి నగలు వేసుకుంటాం అని చిన్నప్పుడంతా ఆ వాతావరణాన్ని మర్చిపోలేకపోతున్నాం.
ముగ్గుల పోటీలు, Sankranti. Correct
సో, పండగ అనగానే మనకి ఆటోమేటిక్‌గా అవి గుర్తొచ్చేస్తుంటాయి.
correct correct, definitely. పండగ అంటే పండగ అంటే పండగే, అలాంటి ఇలాంటి పండగ కాదు, 3 రోజుల ముచ్చటైన పండగ కాబట్టి పండగ జస్ట్ ఏదో కొత్త బట్టలు వేసేసుకోవటము, తినేయటము, ఎంజాయ్ చేసేయటము ఇట్లా కాకుండా అసలు ఎలా చేసుకోవాలి ఈ 3 రోజుల పండగని అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం jayaprada గారు.
తప్పకుండా.
చెప్పండి.
తప్పకుండా. పండగ అంటే ఇది 3 రోజులు పండగ అని చెప్పి మనకి పిల్లలు చిన్నప్పుడు మాకు చిన్న పిల్లలప్పుడు మాకు ఆనందం. పిల్లలందరికీ ఏంటంటే కొత్త బట్టలొస్తాయి. కొత్త బట్టలు వేసుకోవచ్చు. 3 రోజులు కొత్త బట్టలు వేసుకోవచ్చు. జనరల్‌గా ఏంటంటే ఒక పండగ అంటే ఒక డ్రెస్ కొనిస్తారు. ఈ పండగ అనగానే 4, 5 డ్రెస్సులు కొనుక్కుంటుంటారు. సో, దానివల్ల ఏంటంటే పిల్లలకు ఆనందం కలుగుతుంది కనుక అవి. యాక్చువల్లీ పెద్దవాళ్ళకైతే ఏంటంటే కొన్ని నియమాలున్నాయి. పండగతో ఇది ఏంటంటే పండగతో కూడిన కొన్ని నియమాలు మనం చేసుకోవాల్సినవి. అవి పెద్దవాళ్ళకి పూర్వం మనం చెప్పినట్టుగా భోగి మంట వేయడము. ఆ భోగి మంటలో మన ఇంట్లో పనికిరాని వస్తువు తీసుకెళ్ళి దాంట్లో వేయడము. అంటే పూర్వం అన్ని కూడా ఏముండే సామాన్లు ఇంట్లో అందరికీ చెక్కలతోటి తయారైనవే ఉండే కదా! వుడ్‌తోటి తయారైనవే. ఎక్కువ కుర్చీలు గాని, మంచాలు గాని. ఒక వస్తువు ఇంట్లో విరిగింది అంటే అర్థం ఏంటంటే ఆ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీని తీసిందని అర్థం. సో, ఒక వస్తువు విరిగినా అందుకే ఇప్పుడు పెద్దవాళ్ళు అంటారు, అద్దం పగిలింది అనగానే అమ్మో! ఎవరు చూడకుండా తీసుకెళ్ళి దాన్ని బయట పడేసిరండి అంటారు. ఆ అద్దాన్ని కనీసం మళ్ళీ తిప్పుకొని చూడరు. ఒకసారి పగిలిన సౌండ్ వస్తే చాలు దాన్ని అలాగే మూత మూసేసి తీసుకెళ్ళి బయట పడేసేస్తారు. అంత ప్రక్రియ మన ఇంట్లో. అంటే అప్పుడులో వాస్తు గాని, జ్యోతిష్యం గాని వీటి మీద ఎక్కువ అవగాహన ఉండేది కాదు. ఈ పండగలు చేయడం అంటే మన గ్రహశాంతి చేసుకోవడం. మన ఇంటికి గ్రహశాంతి, మన ఒంటికి గ్రహశాంతి మనం చేసుకునేది అనమాట ఈ పండగ అంటాం. సో, అలాంటి పండగలు ఇవి.
సో, భోగి రోజు ఏం చేస్తాం జనరల్‌గా పొద్దున్నే లేచి వెంటనే భోగి మంట వేసుకోవాలి. ఇవాళ రోజు మనందరం సిటీలు అంటే మా పల్లెటూరులో వదిలేసి సిటీలో ఉంటున్నాం గనక, అపార్ట్మెంట్‌లో ఉంటున్నాం గనక అందరూ ఏం చేస్తారు 3 డేస్ వెకేషన్‌లా పెట్టుకొని ఏ తీర్థయాత్రకో వెళ్తున్నారు. సరే వెళ్ళేవాళ్ళు అలా వెళ్ళండి, ప్రాబ్లమ్ లేదు. కనీసం కనీసం తీర్థయాత్రలోకైనా వాళ్ళు వెళ్ళడం వల్ల వాళ్ళకి గ్రహశాంతి, ఆ పీడ పోతుంది. చాలా మందికి ఇంట్లో టైమ్ పాస్ చేస్తారు. అలాంటి పనులు వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా టైమ్ పాస్ చేయకుండా ఈ భోగి, sankranti, కనుమ కొన్ని నియమాలున్నాయి. ఇవి ఖచ్చితంగా పాటించాలి. ఎంత ఎంజాయ్ చేసినా, ఎన్ని బయట తిరిగినా కానీ ఈ పనులైతే చేసేసి వెళ్ళాలి వీళ్ళు. ఏం పనులు చేయాలి అంటే జనరల్‌గా వీళ్ళు పొద్దున్నే అపార్ట్మెంట్‌లో ఉన్నా సరే వాళ్ళ వాళ్ళ ఫ్లాట్ ముందు ఒక చిన్న హోమగుండాలు దొరుకుతాయి బయట. దాంట్లో ఒక చిన్న భోగి మంట వేసుకోవాలి. వేసి దాని చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే భోగి మంట వేస్తామో ఆ ఇంటికి నెగెటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది. సో, మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు, పాత వస్తువు, కర్రది తీసుకొచ్చి అందులో వేయాలి. పనికిరాని వస్తువు. లేదు ఏమీ లేవు, ఒక క్లాత్ నూనెలో ముంచి మన వేసుకునే బట్టలు ఉన్నాయి కదా, పనికిరాని చిరిగిపోయిన బట్టలు, దాన్ని ఒక నూనెలో ముంచేసి దాన్ని చుట్టి భోగి మంటలో వేసేస్తాం.
ఓకే.
సో, దానివల్ల కూడా మనకి ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ బయటకు పోతుంది.
ఓకే.
సో, అలా పోవడానికి కారణం మెయిన్
అసలు ఈ చిరిగిపోయిన బట్టలు తీయరు. అసలు చిరిగిపోయినవి ఏమిటి, అవి చీకిపోయి ఉన్నా కూడా బట్టలు అలాగే దాస్తూ ఉంటారు. అయ్యయ్యో కాలి బట్టలా పనిచేస్తుంది, మసిగుడ్డలా పనిచేస్తుంది అని చెప్పి.
దాస్తుంటాం. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా బట్ట చిరిగిందంటే ఆ వస్త్రాన్ని వెంటనే తీసేయాలి.
అవునా? ఇంట్లో పెట్టుకోకూడదా?
ఇంట్లో పెట్టుకోకూడదు. సో,
అయ్యయ్యో! మరి ఇదివరకు రోజుల్లో కూడా చూస్తే అండి బొంతలు అవి కుట్టించేవారు కదండి చిరిగిపోయిన వాటితోటి.
అవి చిరిగిపోయిన వాటికి కాదు, బొంతలు కుట్టించే కాదు, చీరలు ఉండేవి, మంచి చీరలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు కొంచెం చాలా అప్పుడు ఏంటంటే చీర నేతలు బాగుండేవి కదా, ఆ నేతలు బాగుండి వాళ్ళకి కట్టుకునే పరిస్థితి లేనప్పుడు అంటే ఒకప్పుడు ఒకళ్ళ బట్టలు ఒకరు కట్టుకునే వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ ఒకళ్ళ వస్త్రాలు వాళ్ళకే ఉండాలి, ఒకళ్ళ వస్త్రాలు ఒకరు తీసుకోకూడదు, కట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్కువ చీరలు అయిపోయినప్పుడు ఆ చీరలు వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు బొంతల్లా చేసుకునేవాళ్ళు.
హ్మ్. That is different.
ఎవరిని వస్తే it's డిఫరెంట్.
కానీ చిరిగిపోయినవని అసలు చిరిగిపోయినవే కొనుక్కుంటున్నారు కదండి జీన్సుల్లాగా.
చిరిగిపోయినవి వెంటనే పారేయాలి.
అసలు ఘోరాతి ఘోరంగా.
అది ఇంకా మరి అన్యాయం అండి.
<laughs>
అది ఇంకా అది చాలా అన్యాయం. కానీ చాలా మంది ఏంటంటే చిరిగిన బట్టలు కుట్టుకుని మనం వేసుకుంటుంటారు, అది కూడా చేయకూడదు.
హ్మ్. చింపేసుకొని శుభ్రంగా మళ్ళీ బోల్డన్ని వేలకు వేలు ఆ జీన్సులు.
జీన్స్‌లు. అది అంటే మన దౌర్భాగ్యం అనుకోవాలమ్మా.
డెఫినెట్గా దౌర్భాగ్యం అది.
దౌర్భాగ్యం. ఎందుకంటే అది నిజంగా దౌర్భాగ్యం అనుకోవాలి.
పిల్లలకి చెప్పుకోవాలి పేరెంట్.
ఎందుకంటే మన హైందవ సంస్కృతంలో మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, వస్త్రము అంటే అది నిండుగా వేసుకోవాలి. అది ఒక దగ్గర ఎక్కడైనా చిరిగిందంటే అది పనికిరాదు.
చిరిగి ఎట్టి పరిస్థితుల్లో.
ఒక నిప్పురవ్వ పడితే కూడా మన ఒంటి మీద, బట్ట మీద పడితే చిన్నది, ఇంకా ఆ డ్రెస్ వేసుకోకూడదు, పనికిరాదు.
ఆ డ్రెస్ వేసుకోకూడదా? అరే అరే
అంటే ఏంటి అంటే అది ఎందుకు పడుతుందంటే మనకి జరగవలసిన ఏదో కీడు ఆ బట్ట తీసుకుంది, అది మనకి కాపాడుతుంది.
బా. ఇప్పుడు ఏదైనా పట్టు చీరల మీద పడిందా ఏంటండి పరిస్థితి?
ఇంకంతే తీసేస్తారు, దాన్ని వాడరు.
దాన్ని వాడకూడదా?
అలాంటి పరిస్థితులు ఉన్నవి బొంతల కింద కుట్టేవాళ్ళు పూర్వం. అవి వాడడానికి పనికిరావు, కట్టుకోవడానికి అవ్వదు, ఎవరికి ఇవ్వడానికి లేదు, అసలు చిరిగినవి ఎవరికి ఇవ్వడానికి లేదు. అలాగే చాలా దోషం అది.
ఇవ్వకూడదా?
సో దానివల్ల ఏంటంటే మనం ఇస్తే ఏమవుతుందన్న వాళ్ళ దరిద్రం మనం తీసుకున్నట్టు, మనం ఇవ్వకూడదు.
అలా ఇవ్వకూడదు. అంటే వేసుకునేలాగా ఉండాలి. ఆ ఇచ్చే బట్టలు ఎంతో కొంత యూస్.
ఇచ్చే మంచివి వేసుకున్నట్టు ఉండాలి. వేసుకున్నవైతే ఇవ్వచ్చు, కానీ మామూలుగా అయితే ఎవరి బట్టలు ఎవరు అసలు ఎవరికి ఇవ్వకూడదు. అందుకే పూర్వం చూడండి, బట్టలు అంటే పండక్కి కొనేవాళ్ళు. ఈ పెద్ద పండక్కి, sankranti పండక్కి 3 జతలు కొంటే ఆ సంవత్సరం అంతా ఆ 3 జతలే వేసుకుని తిరిగేవాళ్ళు మొత్తం అయిపోయే వరకు. అవి చిరిగిపోతే మళ్ళీ తీసేసి మళ్ళీ దసరా పండగకు మళ్ళీ వినాయక చవితి కొనేవాళ్ళు.
పండగ పండక్కే.
అసలు బట్టలు అంటే ఏమైనా బీరువాలు బీరువాలు ఉండేవి అప్పుడు మనకేమైనా మామూలు మా ఇంట్లో అయితే, అంటే మిగతా వాళ్ళకి తెలియదు కానీ మా ఇంట్లో అయితే మాకు బయటికి వెళ్ళడానికి 5 జతలు, ఇంట్లో వాడుకోవడానికి 5 జతలు. ఈ 5 జతలు దేనికి? ఈ సంవత్సరంలో పెళ్ళిళ్ళకైనా అవే బట్టలు, ఆ తర్వాత పెద్ద మనిషి ఫంక్షన్ అయినా అవే బట్టలు, ఎక్కడికైనా ఇవే బట్టలు వేసుకునేవాళ్ళు.
రైట్ అండి. అయితే ఈ భోగి మంటల్లో మాత్రం ఇలా చిరిగిపోయినవి అవ్వచ్చు, ఏదైనా బట్టలు కూడా
చిరిగిపోయిన బట్టల్ని అంటే బట్టలు బట్టలుగా వేయకూడదమ్మా, దాన్ని ఒక నూనెలో ముంచి ఆ నూనెతో వేయాలి.
నూనెలో నూనెలో.
ఎప్పుడైనా నూనెతో ముంచితే దానికి దోషం ఉండదు. అయితే చిరిగిన బట్టలు మామూలుగా కాల్చిన ఆ బట్ట వాసన కానీ మనకి పట్టకూడదు. సో అందుకని అంటే కాలిన బట్ట వాసన మనం తగలకూడదు.
ఓ
సో అదొక చేడు ఉంటుంది. అందుకని ఏంటంటే దాన్ని నూనెలో ముంచి దాంట్లో వేసేయాలి.
రైట్ రైట్
అంటే ఇంట్లో ఏ వస్తువు చెక్కలు లేకపోయింది, ఆల్రెడీ సమిధలు కొన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని భోగి మంట రోజున వేసి ఆ ప్రదక్షిణ చేసి చక్కగా వాళ్ళు ఇంట్లో ఉన్న అందరూ చిన్నపిల్లలతో పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆ భోగి చుట్టూ ప్రదక్షిణాలు 3 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని, మా ఇంటికి ఉన్న పీడను తీసేసే తల్లి మమ్మల్ని మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు, ఆనందాన్ని ప్రసాదించు, సంతోషాన్ని ప్రసాదించు అని చెప్పి దండం పెట్టుకొని ఇంట్లోకి వచ్చి చక్కగా తలంటూ స్నానం చేయాలి. అంటే శుభ్రంగా నూనె రాసుకొని తలంబ్య స్నానం అంటాం కదా, సో నువ్వుల నూనె శిరస్సు దగ్గర నుంచి పాదాల దాకా ఎక్కడ వదలకుండా శుభ్రంగా నూనె శుభ్రంగా పట్టించి ఒళ్ళకి మసాలా శుభ్రంగా పామి పిల్లలకైతే పెద్దవాళ్ళు కూడా చక్కగా చేసుకొని శుభ్రంగా స్నానం చేస్తే మన ఒంటి మీద ఉన్న పీడ పోతుంది.
రైట్ రైట్
సో జాతకంలో ఉండే దోషాలని నివృత్తి చేయడం అనేది పూర్వం జాతకం చూసేవాళ్ళు కాదు కనుక ఈ భోగి స్నానం రోజు చేస్తే వాళ్ళకి ఈ సంవత్సరం పట్టిన పీడ ఏదైతే దృష్టి దోషాలు ఏముంటాయో అవన్నీ పోతాయని భోగి స్నానం చేస్తాం.
రైట్ రైట్. ఇక sankranti.
sankranti రోజు చక్కగా కొత్త బట్టలు వేసుకొని పొంగల్ కొత్తగా ఉండి, అంటే రైతుల పండుగ అంటాం దీన్ని యాక్చువల్లీ. అంటే రైతులకు పంట వచ్చి భాగ్యాలు వచ్చి ఇంట్లో శుభ్రంగా బట్టలు ఇంట్లో అందరినీ పిలిచి sankranti పండగకి ఒక నియమం ఉంది. ఏంటి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది, దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. అనుష్ఠానం చేసుకునే వాళ్ళు, జపాలు చేసుకునే వాళ్ళు శుభ్రంగా హాయిగా మధ్యాహ్నం దాకా వాళ్ళకి అదే సరిపోతుంది. జపం, అనుష్ఠానం, దానాలు, బ్రాహ్మణకి అన్న సంతర్పణ ఇవన్నీ చేసుకుంటారు. ఇవి లేని వాళ్ళు మామూలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చక్కగా లక్ష్మీ అమ్మవారి చక్కగా పూజ చేసుకొని ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇంట్లో అందరి బట్టలు పెట్టుకొని చక్కగా, అంటే ఇంటిల్లి బాధికి బట్టలు ఉండాలి, కొత్త బట్టలు వేసుకోవాలి. ఆ రోజు కొత్త బట్టతోనే భోంచేయాలి, కొత్త బట్టలు లేకుండా భోంచేయకూడదు sankranti రోజు. అందరూ కొత్త బట్టలు వేసుకొని, అలాగే చాలా మంది ఏంటంటే పని వాళ్ళకు కూడా కొత్త బట్టలు ఇస్తాం, ఎందుకంటే వాళ్ళు కూడా కొత్త బట్టలు వేసుకొని భోంచేయాలి.
బ్యూటిఫుల్.
వాళ్ళ ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళకి, చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకి, వాళ్ళ బంధువులకి అందరినీ పిలిచి ఒకే చోట భోంచేస్తారు. అది sankranti భోజనం. sankranti పెద్ద పండుగ అంటే అది అందరినీ పిలిచి భోంచేయడం. అన్ని రకాల షడ్రుచులు అంటే చక్కగా పప్పు, పూర్ణాలు, గారెలు, అన్ని రకాల పిండి వంటలతో ఉండి పొంగల్ కంపల్సరీగా ఉండి నైవేద్యం పెట్టి చేస్తారు భోజనం. ఇది sankranti పండుగ. ఇక కనుమ పండుగ.
కనుమ రోజు ఏంటంటే ఇప్పుడు sankranti పండుగకి తన మన భేదం లేకుండా అందరికి బట్టలు పెడతాం. అందరు బట్టలు వేసుకొని సరదాగా సంతోషంగా గడుపుతాం. కనుమ రోజు మాత్రం ఇంట్లో మన తండ్రి సమానమైన బాబాయిలు, పిన్నిలు ఎవరైతే ఉన్నారో పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ బట్టలు ఇస్తాం. వీళ్ళు వెళ్ళి బట్టలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం. సో ఎందుకు అంటే మన పితృదేవతలు మన వదిలి వెళ్ళిపోయారు కనుక ఈ దక్షిణాయనం కాలం పూర్తవుతుంది కనుక ఉత్తరాయణ కాలం వస్తుంది కనుక, సో వీళ్ళ కోసం, వాళ్ళ జ్ఞాపకార్థం కోసం, వాళ్ళ కోసం ఈ కనుమ రోజున ఇవి ఇస్తాం జనరల్గా. ఇవి ఇవ్వడము, లేకపోతే ఇవ్వలేని వాళ్ళు గోశాలకు వెళ్ళి గోమాతకి కాస్త బట్టలు పెట్టి వాళ్ళకి భోజనం. అందరికీ sankranti శుభాకాంక్షలు.
<laughs> Thank you.